Welcome to iDream media. So diabetes sugar కంట్రోల్లో ఉండాలంటే చాలా రకాల ఆహార నియమాలు చెప్తారు. అయితే ఒకలాంటి టీ తీసుకుంటే కనుక షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ అయితే అసలు వీడియోలు చూస్తూ ఉంటారు, హోమ్ రెమెడీస్ ఏం చెప్పినా అవన్నీ పాటిస్తూ ఉంటారు. ఎందుకు? షుగర్ కంట్రోల్లో ఉండాలని. ఈ షుగర్ అనేది ఆహార నియమాలు పాటిస్తే కంట్రోల్లో ఉంటుందని అందరికీ ఒక అవగాహన అయితే వచ్చింది. అయితే ఇంకా పొద్దున్నే లేవగానే టీ తాగాలని అందరికీ ఉంటుంది. సో అయితే ఈ టీ బదులుగా మిల్క్, షుగరు అలాంటి టీ బదులుగా ఏదైనా ఆయుర్వేదం ప్రకారంగానే, జనరల్గా ఈ సనాతన వైద్యం ప్రకారంగానే ఏదైనా ఒక టీ ఉందా దీన్ని తగ్గించడానికి?
అంటే ఇక్కడ ప్రధానంగా అంటే షుగర్ ఎందుకు వస్తుంది అనే దాని మీద దృష్టిని పెట్టగలిగితే, ఇప్పుడు షుగర్ అనేది చాలా మందిలో ఉందమ్మా, అందరికీ ఒకే రకమైనటువంటిది కాదు. అంటే మన శరీరాలు వాతం, పిత్తం, కఫం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గ్రహాలు, అశ్విని నక్షత్రం వాళ్ళకి షుగర్ వస్తే ఒక కేటగిరీలో ఉంటుంది, భరణీ నక్షత్రం వాళ్ళకి షుగర్ వస్తే ఒకలా ఉంటుంది, కృతికా నక్షత్రం వాళ్ళకి షుగర్ వస్తే ఒకలా ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై అంటే ఇరవై ఏడు రకాల రకాలుగా షుగర్ వస్తుంది. అలాగే మళ్ళీ మళ్ళీ రాసులు తీసుకుంటే అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది. అంటే మేషరాశికి అశ్విని నక్షత్రానికి కాంబినేషన్ సెపరేట్గా ఉంటుంది. అంటే వాతం, పిత్తం, కఫం అనేది అశ్విని నక్షత్రం వాళ్ళకి పిత్తం అధికంగా ఉంటుంది, వాతం కఫాలు ఒక రేంజ్లో ఉంటాయి. భరణి నక్షత్రం వాళ్ళకి అదే మేషరాశిలో భరణి నక్షత్రం. ఇవి అంటే ఒక కాంబినేషన్.
రీసెంట్గా నేను ఒక డాక్టర్ని కూడా ఇంటర్వ్యూ చేశాను. అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్, ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అలాంటివన్నీ చదువుకున్నారనమాట. అయితే వాళ్ళు కూడా చెప్పారు, మేము డయాబెటీస్ని ఇలా కేటగరైజ్ చేస్తాము, వాత, పిత్త, కఫ ఈ దోషాస్ బేస్ చేసుకొని కేటగరైజ్ చేసి దానికి ట్రీట్మెంట్ ఇస్తామని. ఎస్ గురుజీ, మీరు చెప్పింది మీ విధానంలో ఇది డిపెండ్స్ ఆన్ రాశి, నక్షత్ర, దాన్ని బట్టి వాళ్ళ దోషం ఎలా ఉంటుంది, శరీర తత్వం ఎలా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అంటే కేవలం ఒక మేషరాశిని తీసుకుంటే, అంటే ఒక బేబీ బర్త్ తీసుకుంది, ఆ పుట్టినప్పుడు చంద్రుడు ఉన్నటువంటి స్థితి, ఆ పుట్టిన సమయానికి రవి ఆరోగ్యకారకుడైనటువంటి రవి ఉన్న స్థితి, అలాగే ఆ పుట్టిన సమయానికి లగ్నం, అంటే పన్నెండు లగ్నాల్లో ఏ లగ్నంలో పడితే రోగస్థానం ఏమైంది. ఇక్కడ రోగస్థానం ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే లగ్నం నాది మేష లగ్నం అనుకోమ్మా, నాకు రోగస్థానం ఏమవుతుంది, ఆరో ఇల్లు రోగస్థానం అవుతుంది. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. అంటే నాకు డయాబెటీస్ రావడానికి ఒకవేళ వచ్చి ఉంటే లివర్ ప్రభావంగా వచ్చి ఉంటుంది. నా రుణ రోగ శత్రుస్థానం అయినటువంటి ఆరో ఇల్లు ఇక్కడ బుధుడు సూచిస్తున్నాడు. అప్పుడు నేను ఈ వ్యాధికి వచ్చినటువంటి షుగర్ వ్యాధికి నేను తీసుకోవాల్సింది ఏముంటుంది? ఇక్కడ దొండకాయ కాంబినేషన్తో నేను రిలేటెడ్ ఆ ప్లానెట్ బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ చేస్తే నాకు రోగం తగ్గే అవకాశం ఉంటుంది. మీకు అంటే జ్యోతిష్య వైద్య విధానం అని ఉంటుంది. అంటే వైద్యం జ్యోతిష్యానికి అనుకూలంగా తీసుకుని మీకు ఉన్నటువంటి ఆ గ్రహస్థితి, ఎక్కడో విశాలమైనటువంటి విశ్వంలో ఉన్నటువంటి గ్రహాలు నా శరీరం మీద చూపించేటువంటి ప్రభావం. అంటే జ్యోతిష్యం ఎందుకు చూసేవాళ్ళు అప్పట్లో అంటే మనుషులకు వచ్చేటువంటి రోగాలు ఏ ఏ సమయాల్లో, మీకు భరణీ నక్షత్రం ఉన్నప్పుడు మీకు ఒక రోగాన్ని డయాగ్నోస్ చేసే ఉన్నప్పుడు ఈ రోగం తగ్గడానికి ఇన్ని రోజులు పడుతుందని చెప్పేసేవారు. మీకు ఆ రోగం ఏ నక్షత్రంలో వచ్చింది అంటే ఇప్పుడు ఇది మనకి మా మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రం మాఘ మృగశిర అంటే ధనుసు రాశికి సంబంధించింది. ఇక్కడ ఈ నెలలో మీకు ఒక రోగం డయాగ్నోస్ అయింది వచ్చింది అంటే ఇది తగ్గడానికి సుమారు మీకు నలభై ఐదు రోజులు పడుతుంది. అలా డయాగ్నోస్ చేసేవారు. ఒక పేషెంట్ వెళ్ళి డాక్టర్తో మాట్లాడే సమయానికి అక్కడ నడుస్తున్నటువంటి గ్రహస్థితిని కూడా బ్యాలెన్స్ చేసుకున్నారు. ఎంత అద్భుతమైనటువంటి విజ్ఞానం ఆయుర్వేద వైద్యం. ఆయుర్వేదం మన యజుర్వేదం నుంచి తీసుకోబడినటువంటి ఆయుర్వేదం. ఇవన్నీ కూడా కాలిక్యులేట్ చేసి అప్పుడు నాడి మనం పట్టుకుంటే మూడే తెలుస్తాయి. మా గురువుగారు నాకు నేర్పించారు, పన్నెండు రకాల నాడుల్ని చూడాలి. ఇందులోనే ఇక్కడ దొరికేటువంటి మూడు నాడుల్లోంచి పన్నెండు రకాల నాడిని తీయాలి. అప్పుడు ఈ పన్నెండు రాసుల్లోనూ అది సెట్ అవుతుంది. దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు మీకు ఈ రోగం ఎందుకు వచ్చింది? లివరులో బెల్రూబియన్ కన్యాలగ్నానికి తీసుకుంటే ద్వితీయాధిపతి తుల అవుతుంది. అక్కడ శుక్రుడు. మీరు తీసుకునే ఆహారంలో ఏమున్నాయి అంటే రెస్పిరేటరీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మేషలగ్నాన్ని తీసుకుంటే వృషభం ద్వితీయ స్థానం, వాక్ స్థానం, మనం ఫుడ్ ఇంటేక్ తీసుకునేది. అంటే మీరు విపరీతమైనటువంటి భోగాలకు వెళ్ళిపోతే, అంటే లావిష్గా లగ్జరియస్గా ఉంటే మీకు ఈ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంత శాస్త్రం చెప్తూ ఉంటుంది.
ఓకే, ఎస్. అయితే దొండకాయ జ్యూస్ తీసుకుంటే మంచిదా గురూజీ?
ఇది మీరు ఇప్పుడు మనం టీలా తీసుకోవాలనుకున్నప్పుడు మనకు సందర్భాన్ని బట్టి, అంటే ఇప్పుడు అందరూ పచ్చి జ్యూసులను తాగలేకపోతున్నారు. వీటిని కొంచెం మనం జ్యూసెస్ కింద కాకుండా కషాయాల కింద నీళ్లు బాగా మరగబెట్టి, నేను ఏం చెప్తానంటే ములక్కాడని దంచి, అల్లం ములక్కాడ దంచి బాగా నీళ్లు మరగబెట్టి దాంట్లో వేసి, దాంతోపాటు కొంచెం దాల్చిన చెక్క పౌడర్, దాన్ని కొంచెం తేనె కలుపుకుని తాగొచ్చు. ఇదే దొండకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కలిసి నీళ్ళలో మరగెట్టి వడకట్టుకుని తాగొచ్చు. దాంట్లో దాల్చిన చెక్క పొడి అని, లేకపోతే ఇలాచి ఇలాంటివి వేసుకుని ఫ్రాగ్రెన్స్. అంటే వీటికన్నా మనకు దగ్గరలో ఏదైనా ఫ్లవర్స్ దొరికితే, ఇప్పుడు సీజన్స్ ఒక్కొక్క సీజన్ వస్తూ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ని సేకరించి మునగ పువ్వులు మీకు చాలా అద్భుతంగా టీలా పనిచేస్తాయి.
అవును.
మునగ పువ్వులు, దాల్చిన చెక్క, ఇలాచి మనం చేసి పెట్టుకోవచ్చు. మీకు మోదుగా సీజన్ వస్తున్నప్పుడు మోదుగ పువ్వుల్ని తీసుకొచ్చి ఆరబెట్టి శుభ్రంగా శుభ్రం చేసుకుని ఒక గాజు బాటిల్లో వేసుకుంటే మీకు ఒక రెండు మూడు సంవత్సరాలు కూడా ఉంటాయి అవి.
అవును.
వాటిని టీగా పెట్టుకుంటే అది అద్భుతమైనటువంటి మంచి క్లెన్జర్.
ఎస్.
అరుగుదలని మెరుగుపరచడంతో పాటు మన శరీరంలో వ్యర్థాలని బయటికి గెంటేస్తుంది. అంటే మనం పదార్థం యొక్క క్వాలిటీని చూడండి. మీకు జీలకర్ర టీ, మీరు జీలకర్రను మరగబెడితే ఎల్లో కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి, అంటే ఒక ఫ్లేవర్ ఫ్రాగ్రెన్స్ పెట్టుకుని ఒక వారం జీలకర్ర టీ కింద, ఒక వారం దాల్చిన చెక్క టీ, ఇలా మనం మార్చుకుంటూ రెగ్యులర్గా టీ అలవాటు ఉంది, అవి మనం మార్చుకుంటూ ఉండాలి. అంటే చాలామంది రకరకాలన్నీ మిక్స్ చేసేస్తుంటారు. కొన్ని కాంబినేషన్స్ కలపకూడదు, దానికి విరుద్ధ స్వభావాలు ఉంటాయి. అందుకని ఏంటంటే విడివిడిగా ఒక వారం రోజులు జీలకర్ర దాల్చిన చెక్క, ఒక వారం రోజులు ధనియాలు దాల్చిన చెక్క, ఒక వారం రోజులు ఓన్లీ ఇలాచి దాల్చిన చెక్క, ఇలా రెండు రెండు కాంబినేషన్స్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్.
గ్రీన్ టీలా పెట్టుకుని కంపల్సరీ అది ఒక అలవాటుగా పెట్టుకోవాలి. వీలైతే ఒక రెండు మూడు చుక్కలు ఆవు నెయ్యిని అందులో వేసుకోవడం ద్వారా వాతము పిత్తము కూడా కంట్రోల్లోకి వస్తుంది, వాతము కఫము కూడా కంట్రోల్లోకి వస్తుంది. అంటే ఇవి మూడు ఉండాలి, ఎంత ఉండాలో అంత ఉండాలి. అనుసంధానంగా ఆవు నేతిని అనుపానంగా తీసుకోవడం వల్ల ఘృతం అద్భుతంగా మనకి యోగ్యాన్ని చేకూరుస్తుంది. ఆవు నేతిని రెండు చుక్కలు వేసుకుని మనం ఏదైనా టీ, ఆ టీ యొక్క ఫ్లేవర్ని మరింత ఇంప్రూవ్ చేస్తుంది అనమాట.
అంటే ఈ వైద్యం అనేది ఎవిడెన్స్ బేస్డ్ వైద్యము, ఆయుర్వేద వైద్యము, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వైద్యాలు ఉన్నాయి. దేంట్లోనైనా కానీ ఒక వ్యాధిని ఎలా తగ్గించుకోవాలి, కంట్రోల్ చేయాలి అనేది వాళ్ళకు అనుగుణంగా చెప్పడం జరిగింది. సో ఇది బాగా పనిచేస్తుంది, మందులు వాడుతూ కూడా దీన్ని తీసుకోవచ్చు, కంట్రోల్ చేస్తుందని చాలా చక్కగా చెప్పారు. ఈ విధంగా తీసుకోవాలి.
మందులు అత్యవసర పరిస్థితులలో మనకి దోహదం చేస్తూ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం దేన్ని తీసిపారేయక్కర్లేదు. ఒరిజినల్గా మనం చెప్పాలంటే ఎవిడెన్స్ మీరు అడిగారు, ఎవిడెన్స్ ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏ వైద్య విధానానికి ఎవిడెన్స్ లేదు. ఏదైతే వేదంలో చెప్పబడి ఉందో దానికి మాత్రమే ఎవిడెన్స్ ఉంది. మన శరీరం సప్త హోతలతో, అంటే చక్రాలు, నేను మాట్లాడుతూ ఉంటాను, అది దీనికి ప్రమాణం ఏంటి అంటే, మీరు చక్రాలు ఉన్నాయి, దానికి ప్రమాణం ఏంటంటే వేదమే ప్రమాణం. ఒక్కొక్క చక్రం ఒక్కొక్క శక్తిని కలిగి ఉంది, ఒక్కొక్క ప్రాణాన్ని కలిగి ఉంది. ప్రాణ శక్తితో మాత్రమే మనం జీవనాన్ని సాగిస్తున్నాం. మిగతావన్నీ కూడా వాటికి ఏమి ఎవిడెన్స్ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ లేదు. ఎవిడెన్స్ ఉన్నది అంటే వేదంలో ఏదైతే చెప్పబడిందో దానికే ఎవిడెన్స్ ఉంది. అంతకు పూర్వం అంటే వైద్య విధానం అభివృద్ధి చెందడానికి పూర్వం నుంచి ఉన్నది వేదం మాత్రమే. అంటే వాళ్ళు ఆ వేదం ఎలా తెలుస్తుంది అంటే సాధన చేయడం ద్వారా వస్తుంది తప్ప మనం డిగ్రీలు చదివేసినంత మాత్రాన ప్రాక్టీస్ చేసినంత మాత్రాన రాదు, సాధన చేయాలి. అది అంటే పూర్వం ఋషులు చరకుడు, సుశ్రుతుడు, వరాహమిహిరుడు వీళ్ళందరూ కూడా ఎంతో సాధన దివ్య దృష్టితో చూసి మూలికలు, ఆకులు మనం సింపుల్గా అయిపోతుంటాయేమో ప్రతిదీ.
అవును.
చంద్రకాంతిని స్వీకరించి మొక్కలు ఔషధాలను తయారు చేస్తాయి. ఇది ప్రమాణం, దాన్ని ఎవరు కాదనలేరు. మీరు ఒక మెడిసిన్ తయారు చేయాలన్నా ఆయుర్వేదంలో వాటిని చూర్ణం చేసి సమూలంగా తీసుకుని ట్యాబ్లెట్లు చేస్తాం. అవి అంటే ప్రాసెస్ చేయడం వల్ల వాటిలో ఉన్నటువంటి గుణాలు ఇంకొంచెం పెరిగే అవకాశం, అంటే పర్టికులర్ నక్షత్రాలు అట్లు ప్రాసెస్ చేస్తాం.
అవును.
వాటి
అవును, మొక్కలు సేకరించాలన్నా కానీ ఆ నక్షత్రం అప్పుడు మాత్రమే తీసుకుంటారు అని చెప్తారు.
పర్టికులర్ తీసుకోవాలి.
ఆయుర్వేదం అంత గొప్పది.
అంత చాలా అంటే ఎవిడెన్స్ ఉంది అంటే అది ఆయుర్వేదానికి మాత్రమే ఎవిడెన్స్ ఉన్నాయి. మిగతావన్నీ కూడా మనం తయారు చేసింది, నా నాలెడ్జ్తో దాన్ని డెవలప్ చేస్తాను. నేను గర్వంగా ఫీల్ అవుతాను, నేను ప్రాణిక్ హీలర్ని, ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని. అంటే ప్రాణశక్తి ప్రపంచం అంతా ఉన్నది యాక్సెప్ట్ చేస్తుంది ప్రాణశక్తి. అది లేకపోతే మీరు ఎన్ని రకాల మందులు మీ దగ్గర ఉన్న ప్రాణాన్ని కాపాడలేదు.
ఎస్
ఆ ప్రాణంతో చేసే వైద్యమే ప్రాణవైద్య చికిత్స, అద్భుతమైనటువంటి వైద్యం అది.
ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, అందరూ కూడా పాటించాలని కోరుకుందాం. ఈ టీలు ఏవైతే ఉన్నాయో బాగా పనిచేస్తాయి, తీసుకోవాలని కోరుకుందాము. అన్నిట్లో కూడా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. దీనికోసమనే కాదు, జనరల్గా మన శరీరానికి ఇవి ఆరోగ్యాన్ని కలిగించేవి.
అంతే, వ్యర్థాలను విసర్జింపజేయడం ద్వారా సెల్ఫ్ ఇమ్యూనిటీని డెవలప్ చేస్తాయి.
ఎస్, ధన్యవాదాలు గురువుగారు.
సూర్యస్మిత.